రాష్ట్ర సచివాలయం సమీపంలో నీటి వినియోగదారుల సంఘాల సమావేశం నిర్వహించారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. రాష్ట్ర సచివాలయం సమీపంలో నీటి వినియోగదారు సంఘాల సమావేశం నిర్వహించిన సీఎం చంద్రబాబు ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలకు కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో గుంటూరు జిల్లాలోని రాష్ట్ర సచివాలయం సమీపంలో నీటి వినియోగదారుల సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సీఎం చంద్రబాబుతో పాటు పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఎం చంద్రబాబు మాట్లాడుతూ నీటి భద్రత చాలా అవసరమన్నారు. కానీ చాలా మంది పట్టించుకోవడం లేదన్నారు. గతంలో రాయలసీమలో ఊట కాలువల్లోనూ నీళ్లు సమృద్ధిగా ఉండేవన్నారు. రాయలసీమ రాళ్లసీమగా మారకుండా రత్నాల సీమగా మార్చాలని నందమూరి తారక రామారావు ప్రాజెక్టులను చేపట్టారని సీఎం చంద్రబాబు తెలిపారు.
ఒకప్పుడు రైతుల ఆత్మహత్యలకు నిలయంగా ఆంధ్రప్రదేశ్ ఉండేది. ఈరోజు రైతుల ఆత్మహత్యలు లేని రాష్ట్రంగా తయారు చేయడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. దానికి ఆధిపత్యం వహిస్తున్నటువంటి అచ్చెన్నాయుడు గారు, గౌరవ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ గౌరవనీయులు సాయి ప్రసాద్ గారు, గౌరవనీయులు chairman president distribution committee Shri Niranjan గారు, అదే మాదిరిగా vice chairman project committee Nagarjuna Sagar Shri Gopalakrishna గారు, అదే మాదిరిగా ఈరోజు chairman project committee lower Sagileru Kadapa Venkataramana Reddy గారు. ఈరోజు నాకెంతో ఆనందం, చాలా తృప్తి. దీనికి కారకులైనటువంటి సాగునీటి సంఘాల అధ్యక్షులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనందరం కూడా నీరు ప్రగతి, అదే మాదిరిగా జలహారతి, సాగునీటి సంఘాల కర్తవ్యం కింద మనం సమావేశమయ్యాం. నీరు అనేది చాలా ముఖ్యం. నీరు లేకపోతే ఒక గంట ఉండలేము, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. దినానికి నాలుగు లీటర్లు నీళ్లు తాగితే, మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు తాగితే ఆరోగ్యంగా ఉంటాం. నీళ్లు కానీ సకాలానికి తాగకపోతే డీహైడ్రేషన్ ప్రారంభమవుతుంది. దానివల్ల అనేక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. మనకు నీరు యొక్క ప్రాధాన్యత గురించి నేను ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. మాకు నీటి ప్రాధాన్యత తెలుసు అనేవాళ్ళు చేలు పైకెత్తండి.
అందరికీ తెలుసు, కానీ నీటి సంరక్షణ మాత్రం పట్టించుకోం. ఒకప్పుడు నేను చిన్నప్పుడు చూసేవాడిని. నేను చిన్నప్పుడు చూస్తే ఎక్కడ చూసినా నీళ్లుండేటివి, అన్ని నదులన్నీ కూడా జీవనదులుగా ఉండేటివి. నేను చిన్నప్పుడు నడుస్తూ మా హై స్కూల్కి పోవాలంటే నదులు కాలువలు దాటుకొని ఆరు కిలోమీటర్లు పోయి చదువుకొని మళ్ళా తిరిగి రాత్రి ఇంటికి వచ్చేవాడిని. ఇంకో పక్క ఆ రోజు మీరు చూస్తే రాయలసీమ ప్రాంతంలో కూడా ఊట కాలువలు ఉండేటివి. ఊట కాలువల్లో నీళ్లు సమృద్ధిగా వచ్చేది, అందులోనే పంటలు కూడా వచ్చేటివి. తర్వాత కరెంట్ వచ్చింది. ఎక్కడికక్కడ అప్పుడైతే కరెంటు కూడా లేదు. ఎక్కడికక్కడ ఎద్దలతో నీళ్లు తీసుకుని మూట మూట పెట్టి ఆ మూటతో తీసుకునేవాళ్ళం. తర్వాత కరెంట్ వచ్చింది, నీటి మీద నిర్లక్ష్యం వచ్చింది, ఎక్కడికక్కడ నీటి సమస్యలు వచ్చాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాయలసీమ మొన్నటి వరకు చూస్తే ఎక్కడికక్కడ పోరాటాలు జరిగాయి. అందరూ అన్నారు రాయలసీమ రాళ్ల సీమగా మారిపోతుంది, ఎడారిగా మారిపోతుందంటే కాదు, నా రాయలసీమ రతనాల సీమ చేయాలని ఆలోచించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు.